కాపాడగలిగిన ఆ డ్రీమ్ కీ ఏదైనా ఒక యానిమల్కి చెందిన బాడీ పార్ట్ అయి ఉండాలి. నేను చెప్పిన ఆ కీ ఆ ఇటువంటి ఒక స్కల్ are pigs head, లేదంటే మంకీ పా, కోతి చేయి. ఏ యానిమల్కి చెందిన పార్ట్ ఆ ప్యాలెస్లో ఉందో తెలిస్తే దాంతో కర్స్ బ్రేక్ చేసి మీరు డ్రీమ్ నుంచి బయటకు వచ్చేయచ్చు. మీరు ఆ కీని వెతికి కనిపెట్టండి. నెక్స్ట్ డ్రీమ్లో షూర్గా నేను మీతో వస్తాను.
నువ్వెందుకు వస్తావులే?
సార్, ఈసారి ఖచ్చితంగా కీ ఎక్కడుందో కనిపెడతాం. నానా, ఓ పని చేద్దాం. అమ్మని ఈరోజు నిద్రపోకుండా ఉండమని మన ముగ్గురం డ్రీమ్లోకి వెళ్ళి కీ వెతుకుదాం.
నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటది?
నువ్వు మాత్రం వెళ్ళు, నేను మీ అమ్మని చూసుకుంటాను.
వాడొక్కడు ఎలా వెళ్తాడు? మీరు కూడా తోడుగా వెళ్ళండి.
ఎక్కడికే వెళ్ళేది? వెళ్తే తిరిగి రాగలనా? నేను వెళ్ళను.
అబ్బా, అదేం కాదు, వచ్చేయచ్చు నాన్న.
రే, పాత మనసులో పెట్టుకుని పగ తీర్చుకోవద్దురా.
ఇలా ఊరికే భయపడకు, రా వెళ్ళి పడుకో. మామా పో, పోయి పడుకో పో.
ఓం నమ శివాయ. కార్తికేయ కాపాడు. కన్నప్ప, నన్ను దెయ్యం దగ్గర ఇరికించాలని చూస్తావా? ఈ ఆంజనేయుల ఎంట్రీ ఎలా ఉంటుందో చూపిస్తా.
నటిస్తున్నావా? చెప్తా మామా. అది ఫారెన్ సీసా ఒకటి వచ్చింది, అది తాగి నిద్రపోమని చెప్దాం అనుకుంటే ఈ లోపు నువ్వే నిద్రపోయావు.
అల్లుడు, ఫారిన్ సీసానా? జడియా జానియా?
నీ మొహం, నీ గురించి నాకు తెలుసు మామా, మూసుకుని పడుకో. మా, మేము నిద్రలో అరిస్తే మమ్మల్ని వెంటనే నిద్రలేపు, సరేనా?
సరేరా, జాగ్రత్తరా, భయపడుకో.
దేవుడా, ఈరోజు కీయాలైనా దొరికేలా చూడు సామి.
ఏంటి ఎవరు కనపట్లేదు? హర్రర్ సినిమాలో చూసి బంగ్లా కంటే దారుణంగా ఉంది.
మామ ఇట్రా ఇట్రా రా మామ.
అల్లుడు అల్లుడు,
ఏంటి మనం ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది. బంగ్లా అన్నారు కానీ అంత మసగ్గా కనిపిస్తుంది. I can't see here. ఏంట్రా ఇది? మాల లేదు, విభూది కూడా కనిపించట్లేదు. ఏంట్రా ఈ ట్విస్ట్? రే కన్నప్ప, ఇక్కడ
నాన్న నాన్న గట్టిగా అరవకు, అరవకు.
కళ్ళు అసలు కనిపించట్లేదురా, అంత బ్లర్గా ఉందిరా.
కళ్ళజోడు పెట్టుకోకుండా ఫెదర్ పీకేవా?
నువ్వు ముందే చెప్పుంటే కళ్ళజోడు పెట్టుకుని పీకేవాడిని.
చెప్తే నువ్వు అసలు పీకేవాడివా?
ఎవడ్రా ఈడు విచిత్రంగా ఉన్నాడు, కిందేమీ వేసుకోలేదు.
రండి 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 రండి. వేసుకున్నాను నాన్న, నీకు కనిపించట్లేదు. డాక్టర్, ఇదే నా ఫ్యామిలీ చూడండి. ఇప్పుడు మనం నలుగురం రెండు టీమ్స్గా మారి ఆ డ్రీమ్ కీని వెతుకుదాం. ఇంకో ముఖ్యమైన విషయం, ఆ దయ్యాన్ని గనక చూస్తే ఎవరు భయపడకండి, ధైర్యంగా ఉన్నట్టు నటించండి. ఓకే ఓకే పదండి, మీరిద్దరు ఒకటి రానా, వెతుకుదాం.
ఓకే ఓకే
ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే కడుపులో తిప్పుతోందిరా. బాత్రూమ్కి వెళ్ళి రానా?
ఇక్కడ వెళ్తే అక్కడ బెడ్ మీద కూడా వెళ్తారు, పర్వాలేదా?
అయ్యో వద్దులే, ఆపుకుంటా.
రండి.
ఇది పాత సామాన్ల కొట్టులా ఉంది.
నువ్వు అటుపక్క వెతుకో.
ఇదేమైనా అల్లావుద్దీన్ దీపమా?
నాన్న సైలెంట్గా వెతుకో, నువ్వే దయ్యాన్ని పిలిచేలా ఉన్నావు.
చెయ్యి తగిలిందిరా, కళ్ళు కనిపించట్లేదు. నేనే తడుముకుంటూ నడుస్తున్నా, ఇంకా నాకేం కనిపిస్తుంది? ఏంట్రా హెవీ సైలెన్స్ గా ఉంది. ఏమైంది?
దెయ్యం నాన్న.
దెయ్యమా? అయ్యో అమ్మమ్మ!
భయపడకు భయపడకు భయపడకు, ధైర్యంగా ఉన్నట్టు నటిద్దాం. జనరల్గా ఉంటే వెంకటేష్ బాబులా ఉంటాను, కోపం వస్తే బాలయ్య బాలయ్య బాబులా మారిపోతాను.
ఏమంటున్నావురా?
నచ్చకపోతే నువ్వు చెప్పు.
నేను నవ్వితే చించాల్లా ఉంటాను, నేను సీరియస్ అయితే జాకీ చాన్లా ఉంటాను. అమ్మో ఎక్కడ్రా, ఏమి కనిపించట్లేదురా, ఎక్కడుందో చూడరా.
నాన్న వర్కౌట్ అయింది, దెయ్యం పోయింది.
రే కన్నప్ప, నన్ను వదిలేసి వెళ్ళకురా, బాత్రూమ్ కన్ఫర్మ్ రా.
అయ్యో నాన్న త్వరగా రా నాన్న, వస్తే వచ్చిందిలే రా నాన్న.
అమ్మా కాళీమాత,
ఏంటన్నా ఏమైంది?
దెయ్యం.
అయ్యయ్యో, అంటే అది వెస్టర్న్ పీసా?
ఏయ్ నోరు మూసుకోవయ్యా.
రే ఏంట్రా ఇక్కడ సౌండ్? వస్తూ వెంట పెట్టుకొచ్చారా?
వచ్చిందా?
ఏంటన్నా నువ్వు నిద్రపోయావా?
అవును.
ఎవరు ఈ కరాటే మాస్టరు?
ఏమయ్యా, ఈ ఇంట్రడక్షన్స్ అని తర్వాత, కానీ ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్దాం పదండి.
లేదు, మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళలేం.
అయితే నువ్వు మాత్రం ఇక్కడ ఉండు, మేమంతా
త్వరగా రండి, పదండి
నాన్న
రండి రండి
వెళ్ళిపోతాం.
పదండి
అయ్యో మావా,
పారిపోదాం.
రండి రండి రండి
నేను చెప్పేది వినండి, కీ లేకుండా మనం ఇక్కడి
అటు నుంచి వెళ్దాం,
రండి.
నుంచి వెళ్ళలేం.
త్వరగా రండి.
మా
మీ అమ్మగారా?
లచ్చు,
అయ్యో, ఎంత పెద్ద విలన్ని నన్నే పరిగెత్తిస్తావా?
మావా, మనకేదైనా జరిగితే అమ్మని లేపమని చెప్పే వచ్చాను.
అలా అయితే ఇంకా ఎందుకురా లేపలేదు?
మావా, మనం కాళ్ళు చేతులు ఆడిద్దాం, అప్పుడే అమ్మకు అర్థమవుతుంది, సరేనా?
మందు తాగినప్పుడు కూడా ఇంత శివరావలేదు అల్లుడు.
కన్నా
చెవి నొప్పుకుంది అల్లుడు.
కన్నా.
మావా, అమ్మ గొంతు వినిపిస్తుంది, నన్ను నిద్ర లేపుతుంది అనుకుంటా. ఇప్పుడు టక్కును మాయమవుతాను చూడు.
మరి నేను అల్లుడు?
అరే నేను వెళ్ళి లేపుతాను కదా మామ.
ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ తీయడం మర్చిపోయాను రో.
మా
నేనేరా your mummy Lakshmi.
ఎలాగా?
అది పొంగలి మిగిలిపోతుందని తిన్నాను రా, నిద్ర పట్టేసింది.
అక్క, నాకు పక్కన పెట్టావా?
చూడు మావా, చిన్నప్పటి నుంచి నీ మీద నాకు కొంచెమే మర్యాద ఉంది, దాన్ని కూడా చెడగొట్టుకోకు.
కన్నప్ప, శేఖరు, కాపాడండి.
రే, మీ నాన్న గట్టి గట్టిగా అరుస్తున్నారా, వెళ్ళి ఏమైందో చూడరా. కన్నా వస్తుంది, పారిపోరా.
సరిపోయింది, మళ్ళీ మనోడు ఎవరితోనో ఏక పీకించినట్టున్నాడు. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడంతా చీకటి. అయ్యో, ఇక్కడ ఎన్ని దెయ్యాలున్నాయిరా.
రే కన్నా, కన్నా, రే కన్నా, లేవరా, ఏమైందిరా?
రే కన్నప్ప లేరా? రే రే కన్నప్ప
లేవరా కన్నా,
రే లేచా.
కన్నా లే. రే ఏమైందిరా?
అమ్మా అమ్మా, కల్లో నేను చనిపోయానమ్మా. ఇంకో దయ్యం వచ్చి నన్ను చంపేసింది.
రే మనం ఇంకా కల్లోనే ఉన్నావురా.
కలలో ఉండి కలలు కంటున్నాడు కల్ప్రేట్.
కల్లోనే ఉన్నామా? కల్లోనే మళ్ళీ నిద్రపోయి దయ్యం వచ్చి చంపినట్టు కలగన్నానా?
హలో, ఏంటి ఆలోచిస్తున్నావు? దీని పేరు ఫాల్స్ ఎఫెక్టినింగ్.
ఏంట్రా ఫాల్సు గిల్సు అంటున్నాడు?
డాక్టర్, ఈ కల్లో నుంచి బయటపడడానికి మనకేదైనా దారుందా?
చెప్పు. ఉండు, ఐడియా వేస్తాను.
ఐడియావే, కానీ మూతలా పెట్టకు.
హే, వీడేంటి దెయ్యాన్ని పిలుస్తున్నాడు?
ఉండుందన్నా.
ఐడియా వచ్చింది.
చెప్పండి.
మీరు కూడా కళ్ళు మూసుకుని కాన్సన్ట్రేట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది.
గొప్ప ఐడియా ఇచ్చేవులే
దేనికైనా ఓవర్ యాక్షన్ చేసావు.
అల్లుడు. ముందా తలుపు మూసేస్తే రాకుండా ఉంటాయి.
నువ్వు డాక్టర్వేనా?
కళ్ళు మూసుకుని చూద్దాం వీడు చెప్పేదేదైనా జరుగుతుందా అని.
మీరు కాన్సన్ట్రేట్ చేసి ఏదైనా ఐడియా వస్తుందేమో ఆలోచించండి. నేను ఈ రూమ్లో కీ ఉందో లేదో చెక్ చేస్తాను.
సరే సరే, నువ్వు వెతుకు. Close your eyes. నేను మూసినా తెరిచినా ఒకటే, అంతా అవుట్ ఆఫ్ ఫోకస్.
నువ్వు ముందు నోరు మూయి నాన్నా, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు.
శేఖర్,
నేను కాదు బావా.
మా, ఇక్కడ టనల్ ఉంది.
టన్నలా?
మా, ఇదేదో సొరంగ మార్గంలా ఉంది. నేను లోపలికెళ్ళి ఆ డ్రీమ్కి కోసం వెతికొస్తాను.
కన్నప్ప, అలాగే ఎస్కేప్ అవ్వద్దురా.
దేవుళ్ళు వెళ్తావా?
ఐడియాలు బాగిస్తావు కదా, నువ్వే వెళ్ళు.
రే ఏంట్రా ఇది? వాక్యూమ్ పెట్టినట్టుగా తలుపు తెరుచుకుంటోంది. గాలికా?
ఏమైంది నాన్నా?
ఏం లేదురా, తలుపు తెరుచుకుంది. కన్నప్ప,
అయ్యో!
KP, relax relax.
నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
నీకు టూ త్రీ టైమ్స్ కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు, అందుకే డౌట్ వచ్చి వచ్చాను. డ్రీమ్లో ఏమైంది? ఆ కీ దొరికిందా?
లేదు, అక్కడ రెండు దయ్యాలున్నాయి.
వాట్?
కన్నప్ప, కన్నప్ప,
ముందుకెళ్ళి చూడు.
కన్నప్ప, నేనేమైనా లోపలికి రావాలా? అదిగో వచ్చేసాడే, చెయ్యి తెలుస్తోందిగా. రారా కన్నప్ప.
అమ్మా,
డ్రెస్ బాగుంది, ఎక్కడ కొన్నారు?
నీకు కావాలా?
మా మా నానా, మావా మావా లే.
అబ్బా, అదృష్టం బాగుండి తప్పించుకున్నావు.
అవునమ్మా.
ఇంక నా వల్ల కాదురా. రే దయ్యం రా.
మా, ఈవిడ ఎగ్జార్సిస్ట్తో కలిసి మనకి హెల్ప్ చేస్తుందమ్మా.
Oh fine, nice to meet you.
K P, we have to leave, it's very urgent.
అమ్మా, నేను వెళ్ళి ఆ దయ్యం వదిలించి అతన్ని కలిసి వస్తాను. అంతవరకు మీరు నిద్రపోకుండా ఉండండి అమ్మా. సారీ అమ్మా.
నా వల్ల కావట్లేదురా.
కట్
ఏ డెవిల్, గాలి వస్తుందయ్యా.
కట్ చేయండి డాక్టర్.
రే, అది దయ్యం కాలు.
నేను ఫోన్ కాల్ అనుకున్నా.
నాకు భయంగా ఉంది, నేను చూడను.
నువ్వు చూడక్కర్లేదు, అదే చూసేసింది.
ఏమండి?
లే మామా, ఇటువైపు పడుకుంటే ఎవడు వచ్చి తీసుకెళ్ళిపోతాడు మామా. లే మామా.
చాలా thanks. నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు వస్తావని తెలుసు.
ఏయ్ లూస్, ఏంటి వాగుతున్నావు? కన్నప్ప అని ఒకరు కాల్ చేసి నిన్ను లేపమన్నారు, అందుకే లేపాను.
నాకు అప్పుడే డౌట్ వచ్చింది, నీకు అసలు విషయం తెలిస్తే చస్తే చావు నేను వదిలేసేదానివి.
మూతి మీద ఏంటిది?
కింద పడ్డా.
నైట్ అంతా అరకన్ను ఓపెన్ చేసి అసురుల్లో కూర్చొని ఉన్నావు, ఇప్పుడేమో కుంభకర్ణుల్లో నిద్రపోతున్నావు.
రే, నేను సగం కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాను తెలీదా? ఇది ఆ కెమెరా చేసిరా.
ఏం మామా, రీల్స్ ఏమన్నా చేస్తావా?
రియల్ గా ఒకటి చేయబోతున్నాను రా. ఏంటి ఊస్తున్నాడని చూస్తున్నావా? నీ మొహం మీద ఇంకెవరు ఊయకూడదు కదరా, అందుకే నేనే ఊస్తున్నా. నిద్రపోతావేంట్రా?
సార్, మనం అనుకున్నట్టు లోపల ఒక దయ్యం.